ఒకసారి నేను వాక్యం చెప్పి ఒక సభలో అలా వెళ్ళిపోతుంటే ఒక అరవై సంవత్సరాల వయసు ఓ తల్లి నా దగ్గరకు వచ్చి ఏడ్చింది. బాబు, ఎంత ఘోర పాపినైనా ప్రభు క్షమిస్తాడా అని అడిగింది. అవునమ్మా, ఆయన క్షమించలేని పాపం అంటూ లేదు, క్షమిస్తాడు, ఆయన రక్తంతో కడుగుతాడు, శుద్ధి చేస్తాడు అని చెప్పాను. పాపిని క్షమిస్తాడేమో కానీ రాక్షసుల్ని క్షమిస్తాడా అని అడిగింది. రాక్షసులా? ఈ కథల్లో చదవటమే కానీ నేను ఎప్పుడు చూడలేదే. అయ్యా, నేను ఒక రాక్షసునయ్యా, నేను కానుపులు చేస్తుంటాను, కానుపులు కానుపులు చేస్తుంటానయ్యా. నన్ను అందరూ తీసుకెళ్తుంటారు, కానుపులు చేయమంటారు. ఆ కాన్పులు చేసే ముందు వాళ్ళ శత్రువులు ఒక ఇరవై రూపాయలు నా చేతికిచ్చి కానుపు పీటల మీద బిడ్డలను చంపమంటారయ్యా. ఇంచుమించుగా ఒక డెబ్బై మంది పిల్లల్ని ఈ నా చేతులతో కానుపు పీటల మీద గొంతు పిచ్చికి పిసికి చంపేశానయ్యా. వాళ్ళ కళ్ళు కూడా బయటకు వచ్చే, నాలుగు బయటకు వచ్చిందయ్యా. పసి గుడ్డు, పసి పిల్లలు. అయ్యా, నేను రాక్షసిని, నన్ను కూడా క్షమిస్తాడా? చాలామంది చాలా బోధలు చెప్తుంటారు. ఆ ఇవంతా ఇలా చెప్తుంటారులే అనుకుని నేను ఎప్పుడు దేవుని వైపు తిరగాలని కానీ, ప్రార్థన వైపు తిరగాలని కానీ, యేసయ్యని దేవుడిగా అంగీకరించాలని కానీ అనుకున్న దాన్ని కాను. ఎందుకో రెండు రోజుల నుంచి సభలకు వస్తున్నాను, మీరు చెప్తున్న మాటలు వింటున్నాను, నాకెందుకో అనిపిస్తుంది నేను నా స్థితిలో నుంచి, నా పాడు స్థితిలో నుంచి నేను లేవాలని. లేస్తే ఆయన క్షమిస్తాడా? మనిషిగా ఆయన నన్ను తీర్చిదిద్దుతాడా? నాకు మానవత్వాన్ని కలుగు చేస్తాడా అని తల్లడిల్లిపోతూ ఏడ్చింది. ఆ తర్వాత నేను ప్రార్థన చేశాను.
ప్రార్థన చేసిన తర్వాత ఆమెలో ఒక నెమ్మది కలిగింది. మరలా నాతో అంటది, బాబు రెండు రోజుల క్రితం, రెండే రెండు రోజుల క్రితం ఒక బాబు పుట్టాడు. వాళ్ళోళ్ళు నాకు యాభై రూపాయలు ఇచ్చారు. వాళ్ళ బంధువులు, మగపిల్లడు పుట్టాడు. ఆ పిల్లోడిని చంపేశారు. ఆ సంగతి ఆ కన్న తల్లికి తెలిసి తన తల గోడకేసి కొట్టుకుంది. మెదడు చెదిరిపోయింది. భర్త వచ్చాడు. చూసి అతను ఏం చేయటం అర్థం కాక నాకు మరలా ఇంకొక యాభై రూపాయలు చేతికిచ్చి, ఆ పసిగుడ్డుని ఏం చేసుకుంటారో చేసుకోండి భార్యని తీసుకొని వెళ్ళిపోయాడయ్యా. నేను ఆ పేపర్లో చుట్టి, ఆ బిడ్డని పేపర్లో చుట్టి కాలువలో విసిరేశానయ్యా రెండు రోజుల క్రితం. నన్ను కూడా ప్రభు క్షమిస్తాడా? నా ప్రియమైన సహోదరులారా, ఈ రోజున మనిషి ప్రవృత్తి, మనిషి యొక్క వ్యక్తిత్వం ఏ స్థితిలో కొనసాగిపోతుందో, అంతరంగాలు ఏ విధమైన స్థితిలో దిగజారి ఉన్నాయో, ఎక్కడ నిద్రపోతున్నాయో, ఎక్కడ చతికిలబడి శాపాన్ని అనుభవిస్తున్నాయో, ఎంత అధో పాతాళానికి దిగజారిపోయాయో ఒక్కసారి ఈ రోజున ఆలోచించండి. ఆమె పబ్లిక్గా ఆమె చెప్పింది గనుక, ఓ ఇంత ఘోరమైన మనిషా ఈ మనిషి అని అనుకుంటున్నాం. కానీ చెప్పకుండా గుండెల్లో దాచుకున్న వాళ్ళు, ఇంతకంటే హీనమైన పని చేసిన వాళ్ళు, ఈ రోజున ఏమీ తెలియనట్టుగా నటించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒక్కసారి మీరు ఆలోచించండి. నోట్లో వేలు పెడితే ఈ బిడ్డ కొరుకుతుందా లేదా అని అనుమానం వస్తుంది కొంతమందికి. అంత అమాయకంగా ఈ పిల్లి కూడా పాలు తాగుతుందా అనే డౌట్ వచ్చేటట్టుగా ఉంటారు కొంతమంది. కానీ వాళ్ళ అంతరంగం ఈ రోజున ఏ స్థితిలో కొనసాగుతుందో మీరు ఆలోచించండి ఒకసారి. అందుకు దేవుని వాక్యం ఈ రోజున మీతో ఏమంటుందంటే, నీవు ఇప్పుడు ఏ స్థితిలో దిగజారి చతికిలబడి నిస్పృహల మధ్యలో ఇక నా బ్రతుకింతే, ఇక నేను లేవటం లేదు, నాకు ఫ్యూచర్ లేదు, ఇక భావికాలం అంటూ నాకు లేదు, ఇప్పటికే నేను పూర్తిగా పాడైపోయాను, నాశనం అయిపోయాను, ఇక నాకు పుట్టగతులు లేవు అన్న స్థితిలో ఒకవేళ నీవున్నావేమో, పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, నీవు లేవాలి. ఆమేన్. Praise the Lord. ఆయన చేయూతనిస్తున్నాడు, నిన్ను లెమ్మంటున్నాడు. ఎందుకు తెలిసిన ఆయన నిమిత్తమై ప్రకాశించున్నట్లు. ఆయన సన్నిధికి వచ్చిన నీ మీద ఆయన మహిమ ఉదయించింది. ఈ ఆవరణంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన మహిమ ఉదయించింది, ఉదయిస్తుంది. ఆ సంగతి నాకు తెలుసు.